ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని, అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఇగ్నోర్ చూస్తూ ఇగ్నోర్ చేస్తూ అండ్ మీకు దూరమైన మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తన ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటనేది మనం తెలుసుకుందాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. ఈ మధ్య ఎక్కువగా నాకు కాల్స్ ఎక్కువ చేస్తున్నారు. చేసేటప్పుడు మెయిన్ అసలు ఏంటి అనేది కూడా అడగకుండా, అసలు ఎందుకు వచ్చేది అడగకుండా, మీరు ఎక్కడ ఉంటారండి, ఇది అసలు ఏంటండి అడిగే క్వశ్చన్స్ ఎట్లా ఉన్నాయంటే ఎలా చెప్తారండి, ఏంటండి అసలు ఇది ఇలా అడుగుతున్నారు. వీడియోలో కంపల్సరీ ఆ కార్డ్స్ రీడింగ్ అనేది ఉంది, చూడండి. కొంచెం ఎవరికైనా డౌట్ ఉంటే కనుక గూగుల్కి వెళ్ళండి, గూగుల్లో వాయిస్ మెసేజ్, చదువు రాని వాళ్ళైనా కూడా వాయిస్ మెసేజ్ అనేది వస్తుంది, క్లిక్ చేసైనా ఒకసారి సెర్చ్ చేయండి. సో అండ్ కాల్స్ చేద్దన్నా నెంబర్ ఆఫ్ కాల్సే చేస్తున్నారు. కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తాను. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్ అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. వీడియో ఎందుకంటే చేసే కాల్ చేసే వాళ్ళందరూ వీడియో స్కిప్ చేసుకుని చూసే పర్సన్సే, అదైతే డెఫినెట్గా తెలుస్తుంది. సో వీడియోలో రీడింగ్ అనేది చూసేటప్పుడు కంపల్సరీ ఏదైతే రీడింగ్ చెప్తున్నారో, షఫ్లింగ్ చేస్తున్నారో ఆ షఫ్లింగ్ చేసే టైం అనేది స్కిప్ చేయకండి, ఎందుకంటే ఎనర్జీస్తోనే మనం రీడింగ్ అనేది చూస్తాము. సో కంపల్సరీ ఎనర్జీ ఎక్స్చేంజ్ అవ్వాలన్నా, ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలన్నా కంపల్సరీ షఫ్లింగ్ చేసే టైం అనేది మేజర్ రోల్ అనమాట రీడింగ్లో. సో చూద్దాము. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, రీడింగ్ అనేది ఛార్జబుల్. సో వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా తలుచుకోండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా ఒకసారి అనుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అనేవి కనెక్ట్ గుర్తు చేసుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక డెఫినెట్గా మీకు ఈ రీడింగ్ అనేది పాజిటివ్ రీడింగ్ వస్తే కనుక డెఫినెట్గా కనెక్ట్ అవుతుంది, క్లెయిమ్ చేసుకోండి. చూద్దాం, మిమ్మల్ని దూరం చేసి ఇగ్నోర్ చేస్తున్న మీ పర్సన్ ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి, ఎందుకు అసలు వాళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు, ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు, ఎందుకు దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు.
ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి? The world, the world, two of swords, six of wands, <coughs> queen of cups, four of wands, page of swords, three of cups, five of swords, the fool, ace of swords, justice, three of wands, four of pentacles, the death, the lovers. So me పార్టనర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు మిమ్మల్ని అవాయిడ్ చేయడానికి కానీ, దూరంగా ఉండడానికి కానీ తన ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి అంటే, మేబీ మీ పార్ట్నరు మీరైతే ఎంతైతే ఇష్టంతో ఉన్నారో మీ పార్ట్నర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అంతే ఇష్టంతోనే ఈ రిలేషన్షిప్లోకి అయితే వచ్చారు. అండ్ మీతో అంతే ఆ విధంగానే మీ పార్ట్నర్ మీతో ఉండడం కూడా జరిగింది. బట్ ఇప్పుడు ప్రెజెంట్ చేంజ్ రావడానికి కానీ, ఇగ్నోర్ చేయడానికి కానీ, అవాయిడ్ చేయడానికి కానీ రీజన్ ఏంటంటే, తన ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి అంటే, ప్రజెంట్ తనకున్న తన లైఫ్లో తనకున్న పొజిషన్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని బట్టి తనకి మేబీ ఆల్రెడీ అన్మ్యారీడ్ పీపుల్ అయితే, ఎవరైతే మ్యారేజ్ అవని వాళ్ళు ఉన్నారో మీ పార్ట్నరు, వాళ్ళకి ప్రజెంట్ మ్యారేజ్ జరగడం కానీ, లేకుంటే మ్యాచెస్ చూడడం కానివ్వండి, ఇలాంటివి ఏవో జరిగినాయి, ఎంగేజ్మెంట్ జరగడం కానివ్వండి, అయితే మ్యాచ్ సెట్ చేసుకోవడం కానివ్వండి ఫ్యామిలీ పరంగా. సో వాళ్ళ సైడ్ నుంచి, ఫ్యామిలీ సైడ్ నుంచి వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ అనేవి వచ్చాయన్నమాట. సో దానివల్లే వాళ్ళు ఏంటంటే ఎక్కడ మీరు వాళ్ళని మోసం చేశారు అని అనుకుంటారన్న విధంగా ఆలోచించి వాళ్ళు ఎలాంటి రీజన్ అనేది చెప్పకుండా వాళ్ళే అవాయిడ్ చేయడము, ఇగ్నోర్ చేయడము ఇలాంటివి అయితే చేస్తున్నారు. సో అదొక్కటే రీజన్ అనమాట వీళ్ళు మీతో దూరంగా ఉండడానికి కానీ, ఇగ్నోర్ చేయడానికి కానీ. ఒకప్పుడు చాలా ప్రేమగా ఉన్న పర్సన్స్, మిమ్మల్ని చాలా హ్యాపీగా చూసుకున్న పర్సన్స్ మిమ్మల్ని అసలు ఎలాంటి అంటే మీరు మాట్లాడకపోతే ఉండలేని పర్సన్ ప్రజెంట్ వాళ్ళే వాళ్ళ సైడ్ నుంచే ఇగ్నోరెన్స్ అండ్ అవాయిడింగ్ ఉంటుంది అంటే డెఫినెట్గా వాళ్ళ లైఫ్లో వాళ్ళు కంపల్సరీ చాలామందికి మ్యారేజ్ సెలబ్రేషన్స్ అంటే ఎంగేజ్మెంట్ లాంటివి కూడా అయిపోయాయి. ఫ్యామిలీ పరంగా ఆల్రెడీ పెళ్లి చూపులు లాంటివి కానివ్వండి, లేకుంటే తెలిసిన వాళ్ళ ద్వారా మ్యాచెస్ రావడం కానివ్వండి, వాళ్ళు కూడా ఏంటంటే దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇంకా వేరే ఆప్షన్ లేదన్నమాట వాళ్ళకి. అంటే మిమ్మల్ని మీకు మేబీ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్స్ అయి ఉండొచ్చు, మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్న పర్సన్స్ కూడా చూపిస్తుంది. సో మీరు వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు. బట్ వాళ్ళ లైఫ్లో ఏంటంటే వాళ్ళకి వేరే ఆప్షన్ లేదనమాట. ఇటు మీ దగ్గర పర్మనెంట్గాను ఉండలేరు కాబట్టి తన లైఫ్లో కూడా తనకి తనకంటూ ఒక ఫ్యామిలీ కావాలి, తనకంటూ రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నీ ఉన్నాయి ఫ్యామిలీ సైడ్ నుంచి అని ఆలోచించుకుని మాత్రమే వాళ్ళు మీకు దూరంగా ఉండడం అయితే జరుగుతుంది. అండ్ డెఫినెట్గా వాళ్ళు ఇది ఇష్టం లేకుండా చేసుకోవడమో లేకుంటే ఇష్టం లేకుండా వాళ్ళ లైఫ్లో మీకు దూరంగా ఉండడం అయితే చేయలేదన్నమాట. వాళ్ళ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఇష్టంతోనే వాళ్ళు కమిట్మెంట్ అనేది ఫ్యామిలీకి కమిట్మెంట్ ఇవ్వడము, మ్యారేజ్ చేసుకోవడానికి కానీ, ఎంగేజ్మెంట్స్ లాంటివి చేసుకోవడం కానీ, ఆల్రెడీ మ్యారేజ్ అయిపోవడం కానివ్వండి, దానివల్ల మాత్రమే వాళ్ళు దూరంగా ఉన్నారనమాట. సో మీరు ఎక్కడ వాళ్ళని తప్పు పడతారేమో అన్న విధంగా అయితే ఆలోచిస్తుంది. ఎందుకు తప్పు పడతారు అన్ పడతారని అనుకుంటున్నారంటే మీతో కమిట్మెంట్స్ అనేవి ఇచ్చారు, మీకు చాలా ప్రామిసులు చేయడం కానివ్వండి, లైఫ్ లాంగ్ మీతోనే ఉంటానని, మీరు తప్ప వేరే ప్రపంచం లేదని, మీరే కావాలి వాళ్ళ లైఫ్ ఎండ్ అయ్యే వరకు అని చెప్పడము, ప్రామిసులు చేయడము, మీరే ఫస్ట్ ఇంపార్టెన్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ అని చెప్పడము, ఇలాంటివి ఎన్నో చెప్పి ఉండుండొచ్చు. సో ఆ ప్రామిసులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఫేక్ ప్రామిసులు కానివ్వండి, ఫేక్ లవ్ చూపించారని కానీ వాళ్ళ గురించి మీరు ఎక్కడ తప్పుగా ఆలోచిస్తారో, మీకు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయలేదు, మోసం చేశారు అన్న ఫీలింగ్ మీకు ఎక్కడ వస్తుందో, అండ్ మీకు ఆల్రెడీ వస్తుంది డెఫినెట్గా ఎవరికైనా కూడా. బట్ అది ఏంటంటే వాళ్ళు వినడానికైతే రెడీగా లేరన్నమాట. ఒకవేళ వాళ్ళు చెప్పి ఇలా సిచ్యువేషన్ గురించి చెప్పొచ్చు అంటే మీరు సాఫ్ట్ నేచర్ ఉన్నవాళ్ళు, చాలా సాఫ్ట్ నేచర్ ఉన్నవాళ్ళు. సో మీరు దీన్ని ఎలా తీసుకుంటారో అన్న ఉద్దేశంతో ఆలోచించి మాత్రమే మేబీ మీరు so very very sensitive persons అయి ఉండొచ్చు. సో ఆ సెన్సిటివ్ పర్సన్స్ వల్ల ఏంటంటే మీరు హర్ట్ అయ్యి సో సూసైడ్ లాంటివి చేసుకోవడం కానివ్వండి, మిమ్మల్ని మీరు హర్ట్ చేసుకోవడం కానివ్వండి, ఇలాంటివి చేసుకుంటారన్న ఉద్దేశంతో మాత్రమే మీరు వాళ్ళు మీకు నిజమనేది చెప్పకుండా అవాయిడ్ చేయడము, ఇగ్నోర్ చేయడము. అండ్ మీరిద్దరిది కూడా కొంచెం లాంగ్ డిస్టెన్స్ అనమాట. మీరు వాళ్ళ గురించి తెలుసుకోలేని, అంటే వాళ్ళ గురించి ప్రతిదీ తెలుసుకునే అంత సిచ్యువేషన్ అయితే మీకు లేదు. అండ్ కామన్ ఫ్రెండ్స్ ఉండడం కానివ్వండి, ఇలాంటివి కూడా ఏం లేవన్నమాట. సో దానివల్ల కూడా వాళ్ళకు ఒక ప్లస్ అయిందనమాట. సో అవాయిడ్ చేసేయడమో, బ్లాక్ చేసుకోవడమో, లేకపోతే ఇగ్నోర్ చేయడమో చేయడం వలన వాళ్ళ సైడ్ నుంచి, మీ సైడ్ నుంచి తనకి ఎలాంటి ప్రాబ్లం రాదు, అలాగే తనని బ్లేమ్ చేయరు అన్న ఫీలింగ్ అయితే తనకు ఉందన్నమాట. సో దానివల్లే వాళ్ళు దూరంగా ఉంటున్నారు. బట్ మీరు వాళ్ళని బాగా చూసుకున్నారు అండ్ మీకు వాళ్ళ లైఫ్లో ఒక స్పెషల్ ఇంపార్టెన్స్ కూడా ఇచ్చారు. అండ్ మీ ప్లేస్ అనేది ఎవరికి కూడా ఫుల్ఫిల్ చేయలేరు. మేబీ మీ పార్ట్నర్ని మీరు చాలా బాగా చూసుకున్నారు, ఒక మదర్ ఒక చైల్డ్ని చూసుకున్నట్టుగా ప్రతి విషయం కూడా వాళ్ళని మోటివేట్ చేయడం కానివ్వండి, వాళ్ళు ఎనర్జీస్ డౌన్ అయిపోయినట్టు డిప్రెషన్లోకి వెళ్ళిన టైంలో కానివ్వండి, మీరు ఎప్పుడూ కూడా వాళ్ళకి సపోర్టింగ్గా ఉన్నారు, ఎంకరేజ్ చేశారు, మోటివేషన్ చేశారు. సో అవన్నీ కూడా వాళ్ళకి చాలా బాగా చూసుకున్నారు. బట్ ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఏంటంటే మనము ఉండలేము, అలానే వదిలేసి వెళ్ళలేము అన్నట్టుగా కూడా కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి. సో మీ పార్ట్నర్ పరిస్థితి కూడా అలానే ఉందన్నమాట. సో తన ఫ్యూచర్ కూడా తనకి ఇంపార్టెంటే అన్న విధంగా ఆలోచించుకున్నారు. సో అలా అని చెప్పి మిమ్మల్ని కూడా హర్ట్ చేసేసి, మిమ్మల్ని మోసం చేసేసి వెళ్ళిపోయేంత డేరు లేదనమాట. చెప్పేసి నువ్వు నీతో నాకు ఇప్పటి వరకు టైం పాస్ చేసేసాను, ఇంక నువ్వు నాకు వద్దు, అవసరం లేదు ఇలాంటివి చెప్పి వాళ్ళని బ్లేమింగ్, మీరు ఎక్కడ బ్లేమింగ్ చేస్తారో అన్న విధంగా ఆలోచించే వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ అండ్ అవాయిడ్ అనేది చేస్తున్నారు. సో మీ మాటలు అనేవి మీరు సాఫ్ట్గా ఉన్న వాళ్ళతో చాలా ఫేస్ టు ఫేస్ అండ్ ఏదైనా ఉంటే టక్కున మాట్లాడేసి, ఏదైనా ఉంటే వాళ్ళు తప్పు చేసి తప్పు కంపల్సరీ మాట్లాడే పర్సన్ అనమాట మీరు. సో దాన్ని ఆ మాటలు కూడా వాళ్ళు ఫేస్ చేయడానికి రెడీగా లేరు కాబట్టి వాళ్ళు ఇలాంటి డెసిషన్ అనేది తీసుకున్నారు. అంటే వాళ్ళ సిచ్యువేషన్ ఏంటంటే ఇటు మీతోనూ పర్మనెంట్గాను ఉండలేరు, అలా అని చెప్పి మ్యారేజ్ చేసుకుని హ్యాపీగాను ఉండలేరు అన్న విధంగా, ఇటు మ్యారేజ్ చేసుకోకుండాను ఉండలేరు, అలా అని చేసుకుని కూడా హ్యాపీగా ఉండలేను అన్న విధంగా ఉందన్నమాట. సో ఆప్షన్ వేరే ఆప్షన్ ఎక్కువగా చూస్తే కనుక వాళ్ళకి మ్యారేజ్ అనేది లేకపోతే కమిట్మెంట్ ఇవ్వడం అనేది వాళ్ళ ఫ్యామిలీకి రెస్పాన్సిబిలిటీగా చూసుకోవడం అనేది ఒక మెయిన్ అనేది అనిపించింది వాళ్ళకి. సో దానివల్లే వాళ్ళు అటువైపే వెళ్ళారనమాట. రీజన్ వచ్చేసి అదే. అండ్ అలా అని చెప్పి మిమ్మల్ని కంప్లీట్గా వదిలేసేసి మిమ్మల్ని మీ గురించి పట్టించుకోకుండా తన స్వార్థం చూసుకుని తన లైఫ్ ఏదో తన చూసుకునే పర్సన్ కూడా కాదనమాట. సో మీ గురించి స్పై చేస్తున్నారు, మీ గురించి మేబీ అంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ కూడా చాలా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్పే కాకుండా లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కూడా more than two three years, maximum ten to fifteen years childhood friends కానివ్వండి, ఇట్లా కూడా ఉన్నారనమాట. సో లాంగ్ టర్మ్ ఉంది కాబట్టి ఆ మెమరీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. కంపల్సరీ మెమరీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీ పార్ట్నరు అవాయిడ్ చేస్తున్నారు. లేకపోతే ఏదో ఒకటి చెప్పి మిమ్మల్ని బ్లేమింగ్ చేయడమో, ఏదో ఒక రీజన్తో మీతో గొడవ పడి వెళ్ళిపోవడమో ఇలాంటివి చేయొచ్చు. బట్ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని హర్ట్ చేయడము అది వాళ్ళు చూడలేరు కాబట్టి అవాయిడ్ చేసేస్తే సో మీ ఎనర్జీస్ అనేవి మీరు ఎలా ఫీల్ అవుతారు అనేది అది వాళ్ళు తట్టుకోలేరు కాబట్టి.
అలా బిహేవ్ చేశారనమాట. అండ్ మీ గురించి తెలుసుకుంటున్నారు. మీరు ఆన్‌లైన్‌లో ఉన్నారా? ఏం చేస్తున్నారు? మీకు వేరే కమ్యూనికేషన్ ఉండే ఛాన్స్ ఉంటే కనుక మీ పార్ట్నర్ వాళ్ళ ద్వారా మీ గురించి తెలుసుకుంటున్నారు. సో, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అనేది కూడా. సో, ఈ రిలేషను ఎండ్ అయిపోయిందనైతే హ్మ్. ఎండ్ చేసుకోవాలన్న ఉద్దేశం వాళ్ళకుంది కానీ, ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌లో వాళ్ళకున్న కమిట్మెంట్‌కి త కమిట్మెంట్‌కి ఈ రిలేషన్ ఇప్పుడు ఎండ్ చేసుకుందాం అన్న ఉద్దేశం అయితే ఉంది. మేబీ ఫర్దర్‌గా కొన్ని డేస్ తర్వాత అంతా సెట్ అయిపోయినాక మళ్ళీ న్యూ బిగినింగ్ చేసుకోవాలన్న ఉద్దేశం కూడా ఉంది వాళ్ళకి. సో, కంప్లీట్‌గా ఎండ్ చేసేసుకుని వాళ్ళ లైఫ్‌లో వాళ్ళ పార్ట్నర్‌తో హ్యాపీగా ఉండాలన్న ఉద్దేశము లేదు. మీ మెమరీస్ ఏవైతే ఉన్నాయో మీ మెమరీస్‌తో మళ్ళీ వాళ్ళు ఉన్న సిట్యుయేషన్‌ని సాల్వ్ చేసేసుకొని, మళ్ళీ ఎప్పుడన్నా ఒక ఫ్రెండ్లీ నేచర్‌తో మళ్ళీ మాట్లాడాలి. కాంటాక్ట్ మీరు ఎలా ఉన్నారో తెలుసుకోవాలి. అంతేగాని వాడుకున్నన్ని రోజులు వాడుకుని టైమ్ పాస్ చేసేసి యూజ్ అండ్ త్రో చేయాలన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్‌కి లేదు. బట్ ప్రెజెంట్ అయితే స్ట్రక్ మోడ్‌లో ఉన్నారనమాట. ఎలాంటి ఆహ్, ఆన్సర్ ఇవ్వడానికి కూడా రెడీగా లేరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ సైడ్ నుంచి ఇంకో వేరే ఆప్షన్ లేదు ఇంకా వాళ్ళకి. వాళ్ళకి ఆ ఆప్షన్ అనేది మ్యారేజ్ తప్ప ఇంకొక ఆప్షన్ లేదు కాబట్టే వాళ్ళు ప్రెజెంట్ స్టక్ పొజిషన్‌లో ఉన్నారు కాబట్టే వాళ్ళు ఆహ్, ఇలాంటి డెసిషన్ అయితే తీసుకున్నారు. సో, డెఫినెట్‌గా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అండ్ వాళ్ళ కెరియర్ పరంగా కూడా ఆహ్, వాళ్ళ కెరీర్ పరంగా కానివ్వండి, లైఫ్ పరంగా కానివ్వండి, సెటిల్ అవ్వాల్సిన టైం అనేది వచ్చిందన్న ఫీలింగ్ అయితే వాళ్ళకుంది. వాళ్ళకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఫ్యామిలీ పరంగా కానివ్వండి, ఆహ్, వాళ్ళ లైఫ్ గ్రోత్‌కి కానివ్వండి, కెరియర్ గ్రోత్‌కి కానివ్వండి. సో, వాళ్ళ విషెస్ అన్నీ కూడా ఫుల్‌ఫిల్ చేసుకోవడానికే వాళ్ళు ప్రెజెంట్ అయితే ట్రై చేస్తున్నారు. సో, డెఫినెట్‌గా వాళ్ళేందంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ అన్యాయం చేశారని మీరు ఫీల్ అవుతా ఉంటారని కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. సో, బట్ డెఫినెట్‌గా ఏందంటే ఇప్పుడున్న సిట్యుయేషన్ బట్టి వేరే ఆప్షన్ లేదు కాబట్టి సో, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు సెల్ఫిష్‌గా ఆలోచించుకున్నారనమాట. సో, సెల్ఫిష్‌గా ఆలోచించుకుని వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు ఇంకొక ఆహ్, న్యూ జర్నీ అనేది స్టార్ట్ చేయాలి తన లైఫ్ పార్ట్నర్‌తో అని అయితే అనుకుంటున్నారు. సో, ప్రెజెంట్ అయితే వాళ్ళు మీకు దూరంగా ఉండడానికైతే రీజన్ అయితే ఇదే. సో, చూద్దాం. So hopeful, I hope we can put the past and the bad times behind us and start again. I know I am asking a lot of you, but I hope you can forgive the error of my ways. I acted so immaturely. కొన్ని కొన్ని విషయాల్లో అంటే మీరు వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు. వాళ్ళు మిస్టేక్స్ చేసినా, వాళ్ళు కొన్ని తప్పులు చేసినా, వాళ్ళ సైడ్ నుంచి ఎన్నో మిస్టేక్స్ ఉన్నా కూడా మీరు ఎప్పుడు కూడా వాళ్ళని వాళ్ళ మిస్టేక్స్ కన్నా కూడా వాళ్ళతో బంధం ఏదైతే ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ చేసుకోకూడదు, కంటిన్యూ చేయాలి అన్నదే ఆ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీరు ట్రై చేశారు. వాళ్ళు చేసిన తప్పులను కూడా మీరు క్షమిస్తూ వచ్చారనమాట. సో అదైతే వాళ్ళకి బాగా గుర్తుంది మీ పార్ట్నర్కి. Spark, we have the spark between us which is undeniable and visible to everyone around us. You are the miracle that dropped into my life and lit, lit me from the within. Look up at the stars tonight and know that I am under the same sky thinking about you. We are destined to be together for many lifetimes. We don't need to rush this love. Our love is external. So compulsory మీరు వాళ్ళ లైఫ్లో వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్ చాలా చాలా మారింది, అంటే పాజిటివ్గా మారింది. అంతకుముందు మీ పార్ట్నర్ మీలా మీరు వాళ్ళ లైఫ్లోకి రాకముందు వాళ్ళకంటూ వాళ్ళకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవడము, తన లైఫ్లో ఏదో కోల్పోతున్న ఫీలింగు, ఎప్పుడు కూడా సక్సెస్ అనేది రాదనో, లేకుంటే తన గోల్స్ ఏవి రీచ్ అవ్వడం లేదనో, ఎవ్వరు ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరనో, ఇలా ఎప్పుడు కూడా డిసప్పాయింటెడ్గా ఉండేవాళ్ళు. మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక ఒక ఒక స్పార్క్ అనేది, ఒక వెలుగు అనేది వాళ్ళ లైఫ్లో వచ్చింది అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి ఎప్పుడూ ఉంటుంది. సో మీరు రావడం వల్ల ఒక అదృష్టం లాగా కూడా వాళ్ళ లైఫ్లో వచ్చింది. మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి స్టార్టింగ్లో ఏదైతే వచ్చారో ఆ టైంలో వాళ్ళకి జాబ్ లేకపోవడమో, పర్టికులర్ ఇన్కమ్ లేకపోవడమో, వాళ్ళకంటూ సపోర్ట్ చేసేవాళ్ళు లేకపోవడమో ఇలా ఉండుండొచ్చు. మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక వాళ్ళకంటూ పర్టికులర్గా ఒక అదృష్టం వచ్చినట్టుగా మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళినాక జాబ్ రావడమో, లైఫ్లో సెటిల్ అవ్వడమో, లేకుంటే వాళ్ళకి ఎప్పుడు కూడా సపోర్టింగ్గా ఉండడమో ఇలాంటివి అయితే జరిగినాయి. Learning, you are a unique and special. I have never met ever anyone like you before. You have opened me up to things that I never knew were possible. I am so strong because of the power of our love. You have opened my heart to the truth. And I am very grateful for all the lessons that we both are learning now. And మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక అండ్ మీ ఏదైతే love and affection and caring చూపించినాక వాళ్ళ లైఫ్లో వాళ్ళు చాలా చాలా నేర్చుకున్నారు. ఎవరితో ఎలా ఉండాలి అండ్ ఎవరితో అంటే మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చిన టైంలో వాళ్ళు కొంచెం మూర్ఖంగా బిహేవ్ చేయడమో, లేకుంటే రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడమో, లేకుంటే దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలో, ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలో, ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదో అనేది తెలుసుకోవడమో, లేకపోతే ఎలా మాట్లాడాలి, వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలని కానీ అంత ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వ ఇవ్వలేదు. సో మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, వే ఆఫ్ బిహేవియర్ కానివ్వండి, చాలా చాలా మార్చుకున్నారు. మీ నుండి నేర్చుకున్నారు ఇలా ఉండకూడదు. సో వీళ్ళకి లాగా మిమ్మల్ని చూసి కూడా చాలా ఇన్స్పైర్ అయ్యారు మీ partner. Opening up, I am getting ready to say what is in my heart. I know that this is love. It's a true, unconditional and everlasting kind of love. I want to you know I am trying to be open up, but it's so hard for me to put my feelings for you into words. But I know I have to do this and you need to hear them. So me partner మీ లైఫ్లోకి వచ్చినాక చాలా చాలా సార్లు మీ గురించి చాలా అంటే గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. మీరు లాంటి వాళ్ళు వాళ్ళ లైఫ్లోకి రావడం ఒక అదృష్టమనో, అసలు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు మీలాంటి ఆ పర్సన్స్ వాళ్ళ లైఫ్లో ఉంటారని. కానీ మేబీ మీకు మీ పార్ట్నర్కి చాలా డిఫరెన్స్ ఉండి ఉండొచ్చు. మేబీ మీ అంటే మీ ఇద్దరి మెంటాలిటీ కానివ్వండి, లేకుంటే వాళ్ళు స్టడీస్ కానివ్వండి, మీ స్టడీస్ కానివ్వండి, అలాగే వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానీ మీ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, ఫుల్లీ ఆపోజిట్గా ఉండి ఉండొచ్చు. బట్ వాళ్ళు మిమ్మల్ని చాలా చాలా ఇష్టపడే మీ లైఫ్లోకి వచ్చారు అండ్ మిమ్మల్ని చాలా మార్చుకున్నారు కూడా. అంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళకి మీ మీద ఎంత ప్రేమ ఉందనేది ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేయడానికి కొంచెం ఆలోచిస్తూ ఉండారు. మీరు ఏదైనా చెప్తే వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ కూడా అంటే ఓవర్గా చెప్తున్నారేమో, లేకపోతే పులిహోర కలుపుతున్నారేమో, లేకపోతే బిస్కెట్స్ వేస్తున్నారేమో అన్న ఫీలింగ్ మీకు వస్తుందన్న విధంగా వాళ్ళ ఫీలింగ్స్ ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేసేవాళ్ళు కాదనమాట. అంటే వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ అనేది ఎక్కువగా బయటకి చెప్పకుండా ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాత్రమే చెప్పేవాళ్ళు. బట్ మీ గురించి ఒక ఒక లెవెల్లో వాళ్ళు ఎప్పుడు కూడా ఆలోచించేవాళ్ళు అనమాట. అంత ఇష్టం మీరంటే ఇష్టం ఉండేది. Strive, I have grown up since our last encounter. I have been working on myself to be the better person whom you can be feel proud of. And మీరు ఎప్పుడు కూడా వాళ్ళు మంచి పొజిషన్లో ఉండాలి అన్న ఫీలింగ్తోనే ఉండేవాళ్ళు. అంటే వాళ్ళు మేబీ వాళ్ళకి గోల్స్ కానివ్వండి, ఎవరైనా గవర్నమెంట్ జాబ్కి ట్రై చేస్తూ, ప్రైవేట్ జాబ్కి ట్రై చేస్తూ, లేకపోతే వాళ్ళ లైఫ్లో వాళ్ళు కెరీర్ పరంగా గ్రోత్ ఉండాలి అని చెప్పి మీరు ఎప్పుడు ఎంకరేజ్ చేయడమో, లేకపోతే వాళ్ళని సపోర్ట్ చేయడమో, లేకుంటే వాళ్ళకి ఎప్పుడు కూడా మోటివేట్ చేయడమో చేస్తూ ఉన్నారు. సో వాళ్ళైతే ఆ గోల్ అయితే మీరు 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 వాళ్ళ లైఫ్లో ఉండగానే రీచ్ అయ్యారు. ఎలా అయినా కూడా మీకు ఆ గిఫ్ట్ రూపంలో మీకు చూపించాలి. సో నువ్వు నా లైఫ్లో ఉండడం వల్లనే నేను ఇప్పుడు ప్రజెంట్ ఇలాంటి పొజిషన్లో ఉన్నాను అన్న ఫీలింగ్ అనేది వాళ్ళు రావాలని అయితే కోరుకున్నారు. సో డెఫినెట్గా అది రీచ్ అయ్యారు కూడా. Mine, I want to take the honoring path towards you, so I am taking responsibility for my situations first. I am coming forward to tell you how I feel. I know I have what it takes to make you mine. I am ready for our new beginning. అంటే మీ పార్ట్నర్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి తను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి మాత్రమే, మేబీ అది ఫ్యామిలీ కానివ్వండి, రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి మాత్రమే తన సిచ్యువేషన్ తనకి మార్చుకున్నారు, తనకి నచ్చినట్టుగా మార్చుకున్నారు తన ఫ్యామిలీ సైడ్ నుంచి ఆలోచించుకొని. సో డెఫినెట్గా ఇప్పుడున్న సిచ్యువేషన్ని క్లియర్ చేసినాక తన లైఫ్లో ఏవైతే తను అనుకుంటున్నారో అవి క్లియర్ చేసి తన రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. ఎందుకు రావాలనుకుంటున్నారంటే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి, నేను మోసం చేయలేదు, సో మీ వాల్యూ అనేది చెప్పాలని అనుకుంటున్నారు. బట్ అప్పుడు చెప్పడం అనేది కరెక్టా కాదా అనేది మనకైతే తెలీదు. Mission: together we are an unstoppable force. We have a purpose together and I am determined to live it out with you. We are just perfect together. We can overcome any obstacles if we work as team. So మీరు వాళ్ళతో ఉన్నప్పుడు, అంటే గ్రూప్గా ఉన్నప్పుడు, కలిసి ఉన్నప్పుడు చాలా ఏ ప్రాబ్లంలో అయినా కూడా చిటికలో సాల్వ్ చేసే విధంగా మీరు వాళ్ళని మోటివేట్ చేశారు. ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చింది నేనున్నా ఏం కాదని మోటివేట్ చేయడము, వాళ్ళకి సపోర్ట్ చేయడము, ఎలాంటి హెల్ప్ కావాలన్నా కూడా మీ సైడ్ నుంచి అంత హెల్ప్ అనేది చేశారు. సో ఎప్పుడు కూడా మీతో కలిసి ఉన్నప్పుడు వాళ్ళకి ప్రతి చిన్న ప్రాబ్లం కూడా అది అసలు ప్రాబ్లం లాగే అనిపించేది కాదు. ఎందుకంటే మీరు వాళ్ళని అంత ఎంకరేజ్ చేయడమే కాకుండా, సపోర్ట్ చేయడమే కాకుండా హెల్ప్ కూడా చేశారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.